మనం ఇంట్లో పనిచేస్తున్నప్పుడు వాళ్ళకి తెలియకుండా మనం ఎక్కడికైనా వెళ్ళామంటే కనుక చాలా టెన్షన్ ఉంటుంది మనకు. ఎప్పుడు ఫోన్ వస్తుందో ఏమో అని ఒక భయం కూడా ఉంటుంది. కాలేజీలో పాపను వదిలేసి మాల్యా దగ్గర అనేసి టిఫిన్ తిన్నామనేసి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే రేగు చెట్టు కింద ఒక్క మనిషి కూడా కనిపించలేదు. అదే శుక్రవారం అయితే కనుక ఈ రేగు చెట్టు కింద ఖాళీ అనేది ఉండదు, కనీసం నిలబడడానికి కూడా ఖాళీ ఉండదు, అంత జనాలు ఉంటారు. మాలియాలో రేగు చెట్టు అంటేనే ఫేమస్. ఎవరైనా సరే మీరు ఎక్కడ ఉన్నారు అంటే నేను రేగు చెట్టు కింద ఉన్నాను వచ్చాయంటే కనుక కళ్ళు మూసుకొని రేగు చెట్టు కాడికైతే వచ్చేస్తారు మన వాళ్ళు ఎవరైనా సరే. అంగిళ్ళు మొత్తం కూడా ఖాళీగా కనిపిస్తున్నాయి. అదే శుక్రవారం అయితే కనుక అంగిళ్ళన్నీ రష్ గా ఉంటాయి. ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా కూడా పది నిమిషాలు ఇరవై నిమిషాలు టైం పడుతుంది. ఎక్కడే కానీ ఒక మనిషి లేదు చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంది ఈ రోజు మాలియా అయితే కనుక. ఈ బ్రిడ్జి పైన ఒక్కరు కూడా కనిపించలేదు. అదే శుక్రవారం పూట అయితే కానీ బ్రిడ్జి ఎక్కి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. ఈ బ్రిడ్జి పైన ఎంతో మంది ఫోన్లు పోగొట్టుకున్నారు, పర్సులు కూడా పోగొట్టుకున్నారు పాపము. అందుకే ఈ బ్రిడ్జి పైన వెళ్ళాలంటే చాలా భయము. ఇప్పుడు నేను ఎందుకు వచ్చానంటే మాలియాకు ఇక్కడ టిఫిన్ తినేసి వెళ్దామనేసి వచ్చేసాను మేడంకు చెప్పకుండా. ఇడ్లీ అయితే ఆర్డర్ పెట్టాను, ఇడ్లీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇడ్లీ తినేసి మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి నేను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటా, బాయ్.